Taste Daily. Taste the Daily.
కొన్ని మూవీస్ అభిమానులకి కేవలం సినిమాలుగా కాదు, జ్ఞాపకాలుగా గుర్తుండిపోతాయి. తన మన శంకరవరప్రసాద్ గారు సినిమాని కూడా అలాగే మెగా ఫ్యాన్స్కి గుర్తుండిపోయే జ్ఞాపకంగా మార్చే పనిలో ఉన్నారు డైరెక్టర్ అనిల్ రావిపూడి. దీనికోసం ఆయన చాలా పెద్ద ప్లానే వేస్తున్నారు. ఇంతకీ ఏంటా ప్లాన్? అది సక్సెస్ అవుతుందా?
Chiranjeevi ఇలా ఫ్యామిలీ సినిమాలో చూసి ఎన్నేళ్లైపోయిందో. ఇంకా చెప్పాలంటే ఇరవై ఐదేళ్లుగా ఆయన కంప్లీట్ కుటుంబ కథా చిత్రం చేయలేదు. ఇన్నేళ్ల తర్వాత అనిల్ రావిపూడి ఆయనలోని ఫ్యామిలీ యాంగిల్ బయటికి తెచ్చేస్తున్నారు. చిరులోని ఇంకో కోణం అదిరిపోతుందంటున్నారు అనిల్. మన శంకరవరప్రసాద్ గారు అలాగే ముస్తాబవుతుంది కూడా. మన శంకరవరప్రసాద్ గారు కేవలం సినిమా కాదు, దీన్ని అన్ని విధాలుగా ఫ్యాన్స్కు జ్ఞాపకంగా మిగిలిపోయేలా ప్లాన్ చేస్తున్నారు అనిల్. ఈ సినిమాను వీలైనన్ని సర్ప్రైజ్లతో చాలా కాలం పాటు గుర్తుండిపోయే గట్టిగానే సిద్ధం చేస్తున్నారు ఈ దర్శకుడు. ఇందులో వింటేజ్ చిరును చూపించడమే కాదు, వెంకటేష్తో వచ్చే సీన్స్ అదిరిపోతాయంటున్నారు Anil. Already Anil Ravipudi Venkatesh combination blockbuster. ఇప్పుడు చిరు సినిమాలోనూ అదే మ్యాజిక్ రిపీట్ చేయాలని చూస్తున్నారు అనిల్. Chiranjeevi వెంకీ మధ్య కామెడీ సీన్స్ మాత్రమే కాదు, ఓ పాట, ఫైట్ కూడా ప్లాన్ చేస్తున్నారు అనిల్ రావిపూడి. ఇవే సినిమాకు మేజర్ పాజిటివ్ కాబోతున్నాయి. పైగా మ్యూజిక్ కూడా మన శంకరవరప్రసాద్ గారుకు మేజర్ ప్లస్ పాయింట్. ఈ జనరేషన్ చూడని నైంటీస్ ఆడియన్స్ చూసిన వింటేజ్ Chiranjeevi ని చూపిస్తానంటూ శపథం చేస్తున్నారు అనిల్ రావిపూడి. ఇప్పటికే షూటింగ్ చివరి దశకు వచ్చేసింది. రెండో సింగిల్ డిసెంబర్లో విడుదల కానుంది. ఎలా చూసుకున్నా కూడా మన శంకరవరప్రసాద్ గారు ఖచ్చితంగా మెగా ఫ్యాన్స్కు చాలా కాలం గుర్తుండిపోయేలా ప్లాన్ చేస్తున్నారు అనిల్.